Welcome to the Tollytube.
India Australia మధ్య జరుగుతున్న వన్డే సిరీస్ లో ఇప్పుడు ఇండియా ఆస్ట్రేలియా చెరొక మ్యాచ్ గెలుచుకొని సిరీస్ లో సరిసమానంగా నిలిచాయి. ఇక ఈ నెల 18న మెల్బోర్న్ లో జరిగే చివరి వన్డే మ్యాచ్ లో ఎవరు గెలిస్తే సిరీస్ వాళ్ళ కైవసం అవుతుంది. అయితే నిన్న ఎడిలైడ్ లో జరిగిన రెండవ వన్డే మ్యాచ్ లో తొలుత బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా తమ నిర్దిష్ట 50 ఓవర్లలో 298 పరుగులు చేయగా ఆ లక్ష్యాన్ని ఇండియా ఇంకా 4 బంతులు ఉండగానే ఛేదించి విజయడంకా మోగించింది. కాగా దేశవ్యాప్తంగా సంక్రాంతి సంబరాలు చేసుకుంటుంటే ఆస్ట్రేలియా గడ్డపై team India captain Virat Kohli century పండగ చేసుకున్నాడు. గత మూడేళ్లుగా ఒకే తేదీన, అది కూడా కెప్టెన్ హోదాలో శతకాలు బాధేస్తున్నాడు. కోహ్లీ కీలక సెంచరీతో జనవరి 15న జరిగిన రెండో వన్డేలో ఆసీస్ పై విజయం సాధించి సిరీస్ ను 1-1తో సరిసమం చేసింది టీమిండియా. 3 వన్డేల సిరీస్ లో నిర్ణయాత్మక మూడో వన్డే మెల్బోర్న్ లో జనవరి 18న జరగనుంది. జనవరి 15 అంటే చాలు గత మూడేళ్లుగా విరాట్ కోహ్లీకి నిజంగానే పండగ. 2017, 2018లలో జనవరి 15న శతకాలు బాదిన కోహ్లీ తాజాగా ఈ ఏడాది సైతం అదే రోజున మరో సెంచరీ నమోదు చేశాడు. 2017 జనవరి 15న భారత్ ఇంగ్లాండ్ మధ్య పూణే వేదికగా జరిగిన వన్డేలో కోహ్లీ 105 బంతుల్లో 122 పరుగులు సాధించాడు. వన్డేలలో కోహ్లీకి అది 27వ శతకం. ఆ మ్యాచ్ లో ఇంగ్లాండ్ పై భారత్ 3 వికెట్ల తేడాతో విజయం సాధించింది. 2018లో దక్షిణాఫ్రికాతో రెండో టెస్ట్ మ్యాచ్ జనవరి 13 నుంచి 17 వరకు సెంచూరియన్ వేదికగా జరిగింది. టెస్ట్ మ్యాచ్ మూడో రోజైన జనవరి 15న కోహ్లీ 153 పరుగులతో చెలరేగాడు. కానీ టీమిండియా ఆ మ్యాచ్ ని చేజార్చుకుంది. వరుసగా మూడో ఏడాది అంటే 2019లో జనవరి 15న రెండో వన్డేలో విరాట్ శతకంతో చెలరేగాడు. దీంతో వరుసగా ఈ మూడేళ్లలో కోహ్లీ సంక్రాంతి పండగ రోజులలోనే శతకాలు చేయటం విశేషం. తనదైన రోజున కోహ్లీని ఎవరూ అడ్డుకోలేరని, అందులోనూ జనవరి 15వ రోజు పూనకమే అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.